Hi friends, welcome back to Padala Podarillu. నా పేరు పుష్పాగాంధీ. ప్రణయ సంగమం 43వ భాగం. విక్రమ్ క్వశ్చన్స్కి వరుసగా సమాధానం ఇచ్చిన ప్రణయ చివరిగా నేను ఒకటి అడుగుతాను సార్, ఆన్సర్ కరెక్ట్గా చెప్పాలి, ఏమంటారు? ప్రణయ్ అడుగుతున్న దానికి ఎవరైనా రిక్వెస్టింగ్గా అడుగుతారు, నువ్వేమో ఆర్డర్ వేస్తున్నట్టు అడుగుతున్నావు ఏంటో అనుకుంటూ, ఓకే ఫస్ట్ నువ్వు అడగాలి అనుకుంటుందేంటో అడుగు ప్రణయ అన్నాడు విక్రమ్. అడగాలా వద్దా? అడిగితే ఏమైనా అనుకుంటారేమో, అనవసరంగా ఆయనతో అన్నానేమో అనుకుంటూ తటపటాయిస్తుంది ప్రణయ. ప్రణయ ఇంకా ఏమీ అడగపోయేసరికి ప్రణయ ఉన్నావా అని మెసేజ్ చేస్తాడు విక్రమ్. విక్రమ్ మెసేజ్కి ఇక తన ఆలోచనలు పక్కకు నెట్టి సుగుణ గురించి మీ అభిప్రాయం ఏంటి అని మెసేజ్ చేసి అడుగుతుంది ప్రణయ. ప్రణయ్ క్వశ్చన్ చూసిన విక్రమ్కి ఏమీ అర్థం కాదు. సుగుణ గురించి నా అభిప్రాయం అడుగుతుంది ఏంటి అనుకుంటూ చెప్పండి సార్ అని మళ్ళీ అడగడంతో విక్రమ్ ఇలా చెప్తాడు. అభిప్రాయం అంటే నాకు తెలిసినంతలో మంచి అమ్మాయి, డేరింగ్ అండ్ డాషింగ్ పర్సన్, నీ మంచి కోరే నీ best friend and good lecturer కూడా, ఇంకా అని ఆగుతాడు. విక్రమ్ అభిప్రాయం తెలుసుకున్న ప్రణయ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ లాస్ట్లో విక్రమ్ కానీ అని పెట్టడం చూసి ఈ కానీ ఏంటి సార్ అని అడుగుతుంది.
ప్రణయ్ నుండి ఈ క్వశ్చన్ ఎక్స్ప్రెస్ చేసిన విక్రమ్ నవ్వుకుంటూ నీకు కూడా తెలుసుగా అంటాడు విక్రమ్. నాకు తెలుసు అంటాడేంటి అని ఫేస్ బ్లాంక్గా పెట్టి ఆలోచిస్తుంది ప్రణయ. విక్రమ్ ప్రణయ్ ఎక్స్ప్రెషన్స్ చూస్తున్నట్టు అలా పెట్టక ఫేస్ చూడలేకున్నాను అని మెసేజ్ చేయడంతో ఇదేంటి ఈయనకి ఎలా తెలుస్తున్నాయి, ఎక్కడ చూస్తున్నారు, నిజంగానే చూస్తున్నారా ఏంటి నన్ను అని అనుకుంటూ దిక్కులు చూస్తుంది. ఇంకా ఫోన్ కూడా చెక్ చేస్తుంది, వీడియో కాల్ కానీ పోతుందేమో అనుకుంటూ. ఎక్కడ ఎలాంటి సూచనలు లేకపోయేసరికి మీరు నన్ను ఎలా చూస్తున్నారు సార్ అని రాగం తీస్తుంది ప్రణయ. నిన్ను అందుకే తింగరబుచ్చి అనేది అని స్మైలీ ఎమోజీ సెండ్ చేస్తాడు విక్రమ్. ఆ మాటకి పౌరుషం పొంగేసరికి ఏంటి నేను తింగరబుచ్చినా, ఎంత మాట అన్నారు నన్ను, నన్నే అంత మాట అంటారా, ఇంటెలిజెంట్ అయిన ఈ ప్రణయని తింగరబుచ్చి అని ఎలా పిలవాలనిపించింది మీకు అని మళ్ళీ ముక్కు చిదుతుంది. ఎంత మాట, చిన్నదేగా పైగా ఉన్నమాటే, ఇందాకేదో అన్నావు ఇంటెలిజెంటా, ఎవరమ్మా అది నువ్వా అని ఇక మెసేజ్ చేయలేక డోర్ లాక్ చేసుకొని వీడియో కాల్ చేస్తాడు ప్రణయ్కి నవ్వుకుంటూనే. వెంటనే లిఫ్ట్ చేసిన ప్రణయ్కి అందంగా నవ్వుతున్న విక్రమ్ కనిపించగానే తనకే తెలియకుండా తన కోపం దూది పింజలా ఎగిరిపోతుంది చిటికెలో.
విక్రమ్ నవ్వుతుంటే అలానే చూస్తూ ఉంది ప్రణయ. విక్రమ్ కాసేపు నవ్వి అటు నుండి ఎటువంటి రెస్పాన్స్ లేకపోవడంతో ప్రణయని చూస్తాడు. అలా కళ్ళప్పగిచ్చి చూస్తున్న ప్రణయని చూసి నవ్వుతున్నవాడల్లా ఆగిపోయి తననే చూస్తున్న ప్రణయని పిలుస్తాడు. ఓయ్ ఉన్నావా, ఏం చేస్తున్నావు బొమ్మలా బిగుసుకుని, నిన్నే ఉన్నావా అని పిలుస్తాడు విక్రమ్. విక్రమ్ పెదవులకి తేరుకుని చిన్నగా బ్లష్ అయ్యి దాన్ని కవర్ చేయడానికి ట్రై చేస్తుంది ప్రణయ. అందులో భాగంగానే విక్రమ్తో గొడవకి దిగుతుంది కావాలనే.
నన్ను ఇన్సల్ట్ చేస్తున్నారు, నేను మీతో మాట్లాడను అస్సలు, పోండి అని బొంగమూతి పెట్టుకుని ఫేస్ పక్కకు పెట్టుకుంటుంది. ప్రణయ్ కావాలనే ఇలా చేస్తుందని ఎక్స్పెక్ట్ చేసిన విక్రమ్ ఓకే అయితే ఇక ఉంటాను అని కాల్ కట్ చేయబోతుండగా వెంటనే ఆగండి ఆగండి, ఎక్కడికి అప్పుడే అంటూ ప్రణయ్ అడగడంతో ఇంకెక్కడికి, నిద్రలోకే, ఇక్కడ ఎవరో నాతో మాట్లాడను పోండి అన్నారుగా, ఇక ఎందుకులే అని వెళ్తున్నా, అది కూడా తప్పేనా? అలా అంటే ఇలా వెళ్ళిపోతాను అంటారా? అలా అనక ఇంకేమనాలో? ఎలా అంటే ఫస్ట్ సారీ చెప్పాలి, నెక్స్ట్ బుజ్జగించాలి, ఆ తర్వాత తర్వాత అని నుదుటి మీద వెళ్తూ నొక్కుకుంటూ ఆలోచిస్తుంది ప్రణయ. ప్రణయ ఎక్స్ప్రెషన్స్ ఏదో అద్భుతంలా చూస్తున్నాడు విక్రమ్. ఎందుకో చాలా నచ్చేస్తుంది ప్రణయ తనకి. తనని అలా దగ్గరకు తీసుకుని తన ఎదకి హత్తుకుని ఉండిపోవాలనిపిస్తుంది. ఇంకా ఆలోచిస్తున్న ప్రణయని చూసి ఇంతేనా, ఇంకేమైనా ఫ్యాంటసీలు ఉన్నాయా అమ్మాయి గారికి అని అంటాడు కొంటిగా చూస్తూ. విక్రమ్ చూపు తనని నేరుగా తాకిందేమో, చెంపలు కెంపుల రంగుని అద్దుకున్నాయి అంతటి చీకట్లో కూడా. మీరు నన్ను అడక్కండి ఎలా అని కొన్ని కొన్ని అలా జరిగిపోతాయి. ఇంతలో ప్రణయ్ వాళ్ళ అమ్మగారు ప్రణయని పిలుస్తారు. ట్యాబ్లెట్ వేసుకున్నావా లేదా అంటూ. ఆమె మాటలకి ఫోన్ పక్కన పెట్టేస్తుంది. ఎక్కడ వాళ్ళ అమ్మగారు లోపలికి వచ్చి చూస్తుందో అని. వేసుకున్నానమ్మా అని చెప్పేసి ఫోన్ చేతికి తీసుకుని, సరే సార్ నిద్ర వస్తుంది అనుకుంటా మీకు, ఇక పడుకోండి అని చెప్పగానే, నీకు వస్తుందా నిద్ర అని విక్రమ్ అడగానే, లేదు రావట్లేదు అని చెప్పి, నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పనే లేదు అని ఎదురు ప్రశ్న వేస్తుంది ప్రణయ. ఏమడిగావు అని అడుగుతున్న విక్రమ్ని చూసి కళ్ళు చిట్లిస్తుంది ప్రణయ. అంతలోనే నార్మల్ అవుతూ సుగుణ గురించి చెప్తూ ఇంకా అని ఆగారుగా మీరు, దాని గురించేనని విక్రమ్కి గుర్తు చేస్తుంది ప్రణయ. హో అదా, ఏమీ లేదు, మొన్న మనం చూసాముగా, అది నిజమైతే నాకు సిస్టర్ అవుతుంది అంటున్నాను అని చాలా కూల్గా చెప్తాడు విక్రమ్. విక్రమ్ చెప్పినది క్షణాల్లో అర్థమయ్యేసరికి కదా చాలా బాగుంటుంది కదా అని చిన్నపిల్లలా ఎక్సైట్ అవుతుంది ప్రణయ కళ్ళల్లో వింతకాంతితో. కానీ వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారో మనకెలా తెలుస్తుంది సార్? మనం అనుకుంటే సరిపోదుగా, వాళ్ళు ఏమనుకుంటున్నారో మనం తెలుసుకుంటే.
మనం కోరుకున్నట్టు జరుగుతుందేమో కదా అని అన్నీ ప్రణయనే చెప్తుంటే వింటున్నాడు విక్రమ్. తను అలా మాట్లాడుతున్నా సైలెంట్గా ఉన్న విక్రమ్ను చూసి, ఏంటి మీకు ఇష్టం లేదా అలా పెట్టారు ఫేస్ అని అడుగుతుంది. నోనో అలా కాదు, వాళ్ళ ఒపీనియన్ ఎలా తెలుసుకోవాలో ఆలోచిస్తున్నా అంతే అంటాడు విక్రమ్. నాకెందుకో ఇప్పటికే ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడుతున్నారనిపిస్తుంది అని చెప్తున్న ప్రణయని చూసి నీకెలా అనిపిస్తుంది అడుగుతాడు విక్రమ్. నిజమే, అలాగే అనిపిస్తుంది నాకు, కానీ కన్ఫర్మ్గా అయితే చెప్పలేము కదా, సో కొంచెం టైం కావాలి వాళ్ళకి మనకి అంటుంది ప్రణయ. ప్రణయ్ మాటలకి ఆశ్చర్యపోతూ మనకేంటి మనకి అని ప్రణయ కళ్ళలోకి సూటిగా చూస్తాడు విక్రమ్. అతని చూపుల్లో చిక్కుకున్న ప్రణయ చిట్టుగుండె బెదురుతో వణికిపోతుంది. కళ్ళని వాచేసి వాళ్ళిద్దరూ ఇంకా ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి టైం కావాలి అన్నాను, వాళ్ళు కన్ఫర్మ్ చేసుకున్నట్టు తెలియడానికి మనకి టైం కావాలి అన్నాను అంతే అని మెల్లిగా తన కనురెప్పలను పైకెత్తి చూస్తుంది ప్రణయ. ఆమె ఆల్చిప్పల్లాంటి కళ్ళలోకి చూస్తూ పదే పదే తన మనసు పారేసుకుంటున్నాడు విక్రమ్. ఇలా ఇద్దరూ మాట్లాడుకుంటూ చివరిగా విక్రమ్ అడుగుతాడు, రేపు కాలేజ్కి రాగలవా? నీకు ఓకే అనిపిస్తేనే రా, లేదంటే లేదు అని విక్రమ్ చెప్పగానే, వస్తాను సార్, ఇంట్లో ఉంటే బోరు కొడుతుంది, అలా కాలేజ్కి వస్తే అయినా కొంచెం మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. ఓకే నీ ఇష్టం, ఎక్కువ స్ట్రెస్ తీసుకోకు, వెయిట్ చేస్తుంటాను నీకోసం, గుడ్ నైట్ అని విక్రమ్ చెప్పగానే ప్రణయ్ కూడా గుడ్ నైట్ చెప్పేసి కాల్ కట్ చేస్తుంది. ఇలా ఇద్దరూ ఒకరి గురించి మరొకరు ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోతారు. ఇక్కడ ఇలా ఉంటే అక్కడ కావ్య పాప పరిస్థితి చూద్దాం రండి. వస్తాను వస్తానని ఎగరుకుంటూ కాలేజ్కి వెళ్ళిన కావ్య కాళ్ళు ఈడ్చుకుంటూ ఇంటికి వస్తుంది. అసలు తన కాలేజ్కి ఎందుకు వెళ్ళిందో ఆలోచించుకుని డిన్నర్ కంప్లీట్ చేసుకుని బావ కోసం ఎదురు చూస్తుంది. కానీ బాగా తిరగడం మూలంగా బాడీ బాగా స్ట్రెయిన్ అవ్వడంతో పడుకుంటుంది. అలా పడుకున్నది కాస్త తన ప్లాన్ని రివిజన్ చేసుకుంటుంది. మాల్లో ఏదైతే గొడవ జరిగిందో తన మూలంగా అంతకు ముందు వరకు విక్రమ్ కోసం కాలేజ్కి వెళ్ళాలి అనుకుంది. కానీ ఎప్పుడైతే ప్రణయ్ని విక్రమ్తో చూసిందో ఆ క్షణం నుండి ప్రణయ్ గురించి తెలుసుకోవడానికి కాలేజ్కి వెళ్ళాలి అనుకుంది. ప్రణయ అక్కడ లెక్చరర్ అని తెలియకపోయినా అంత క్లోజ్గా ఉన్నారు అంటే ఖచ్చితంగా ప్రణయ విక్రమ్ని మీట్ అవుతుంది అని. విక్రమ్ ఎక్కువ టైం ఉండేది కాలేజ్లోనే కాబట్టి తను అక్కడికి ఖచ్చితంగా వస్తుందనే నమ్మకంతో పట్టుబట్టి వాళ్ళ మామయ్యని కాకాపట్టి కాలేజ్కి విక్రమే తనని తీసుకెళ్లేలా ప్లాన్ చేస్తుంది. కావ్య దురదృష్టమో ప్రణయ అదృష్టమో ఆ రోజు ప్రణయ కాలేజ్కి రాకపోవడం.
గట్టిగా ఊపిరి పీల్చుకుని అటెండర్ని అడుగుతుంది కావ్య. స్టాఫ్ మొత్తం వచ్చారా ఇవాళ, ఇంకా ఎవరో మిస్ అయ్యారా అని అనుమానంగా చూస్తూ. అటెండర్ సుగుణ వెళ్తుండడం చూసి ప్రణయ్ కూడా వచ్చింది అనుకుని మిగతా వాళ్ళందరూ వచ్చినట్టు తెలియడంతో అదే చెప్తాడు వినయంగా. అందరూ వచ్చారు మేడం, ఒకరు తప్ప అని కావ్యను చూస్తాడు. కావ్య కళ్ళని చిన్నవి చేసి చూస్తూ ఎవరది అని అడుగుతుంది. దానికి అటెండర్, ఒక లెక్చరర్ ఈ మధ్య సరిగా రావడం లేదు మేడం, అతను కూడా 1 ఇయర్ బ్యాక్నే కాలేజ్లో జూనియర్ లెక్చరర్గా జాయిన్ అయ్యాడు, ఫస్ట్లో బాగానే వచ్చేవాడు, ఇప్పుడు అసలు రావట్లేదు అని చెప్పగానే అటెండర్ చెప్తున్నది అబ్బాయి గురించి అర్థమవడంతో ఒక విధమైన అదోలాంటి నవ్వు కావ్య పెదాలపై విరబోస్తుంది. ప్రతాప్ సుగుణల పేరు బాగుంటుంది అంటున్నారు విక్రమ్ ప్రణయ. మరి మీరేమంటారు బొడ్డీస్? ప్రణయ సంగమం కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టు అయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు వెంటనే ఒక క్లిక్తో సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.